శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పది ఐదవ అధ్యాయము ఊదీ మహిమ కాకా మహాజని స్నేహితుడు యజమాని బాంద్ర అనిద్ర రోగి బాలాజీ పాటిల్ నేవాస్కర్ ఈ అధ్యాయములో కూడా ఊదీ మహిమ వర్ణితము ఇందులో బాబా రెండు విషయములలో పరీక్షింపబడి లోపము లేదని కనుగొనబడట కూడా చెప్పబడినది బాబాను పరీక్షించు కథలు మొట్టమొదట చెప్పబడు ఆధ్యాత్మిక విషయములో లేదా సాధనలందు శాఖలు మన అభివృద్ధికి అడ్డుపడను భగవంతుడు నిరాకారుడును నమ్మువారు భగవంతుడు ఆకారము గలవాడని నమ్మువారిని ఖండించి అది వట్టి భ్రమ ఎనదరు యోగేశ్వరులు మామూలు మానవులు మాత్రమే కనుక వారికి నమస్కరింపనేలా అందరు ఇతర శాఖల వారు కూడా ఆక్షేపణ చేయొచ్చు వారి సద్గురువు వారికి ఉండగా ఇతర యోగులకు నమస్కరించి వారికి సేవ చేయనేలా అందరు సాయిబాబా గూర్చి కూడా అట్టి ఆక్షేపణ చేసేది సిరిడీకి వెళ్ళిన కొందరిని బాబా దక్షిణ అడిగిన యోగులు ఈ ప్రకారముగా ధనము ప్రోగు చేయుట శ్రేయస్కరమా వారిట్లు ధనము జాగ్రత్త చేసినచో వారి యోగి గుణములు ఎక్కడా అని విమర్శించేది అనేక మంది బాబాను విక్రించుటకు సిరిడీకి వెళ్ళి తొదకు వారిని ప్రార్థించుటకు అతడనే నిలిచిపోయేది అటువంటి రెండు ఉదాహరణలు ఈ దిగు నిచ్చుచున్నాము మహాజని స్నేహితుడు మహాజని స్నేహితుడు నిరాకారుడకు భగవంతుని ఆరాధించువాడు విగ్రహారాధనమునగా అతడు విముఖుడు అతడు ఊరకనే వింతలేమైనా తెలుసుకునుటకు సిరిడీకి పోవనంగీకరించాను కాని బాబాకు నమస్కరించననియూ వారికి దక్షిణ ఇవ్వననియూ చెప్పాను కాకా ఈ షరతులకు ఒప్పుకొనిను ఇద్దరును శనివారము నాడు రాత్రి బొంబాయి విడిచి ఆ మరుసటి దినము సిరిడికి చేరేరి వారి మసీది మెట్లను ఎక్కగానే కొంచెము దూరంలోనున్న బాబా మహాజని స్నేహితిని మంచి మాటలతో ఆహ్వానించాను ఆ కంఠధ్వని మిక్కిలి చిత్రముగా నుండెను ఆ కంఠము అతని తండ్రి కంఠము వలె నుండెను ఆ కంఠము గతించిన తన తండ్రిని జ్ఞప్తికి తెచ్చాను శరీరము సంతోషముతో ఉప్పొంగెను కంఠపు ఆకర్షణ శక్తి ఏమని చెప్పుదును మిగులు ఆశ్చర్యపడి ఆ స్నేహితుడు ఇది తప్పనిసరిగా మా తండ్రి కంఠమే అనెను వెంటనే మసీదు లోపలికి వెళ్ళి తన మనోనిశ్చయమును మరచిన బాబా పాదములకు నమస్కరించాను ఉదయం ఒకసారి మధ్యాహ్నం ఒకసారి బాబా అడుగుగా కాకా మహాజని ఇచ్చాను బాబా కాకానే అడుగుచుండెను కాని అతని స్నేహితుని అడగలేదు అతని స్నేహితుడు కాకా చెవిలో బాబా నిన్నే రెండుసార్లు దక్షిణ అడిగాను నేను నీతోనే ఉన్నాను నన్నెందుకు విడిచిపెట్టుచున్నారు అనెను నీవే బాబాను అడుగుము అని అతడు జవాబిచ్చాను తన స్నేహితుడు ఏమని చెవిలో నూదుచున్నాడని బాబా కాకా మహాజను అడుగగా తన స్నేహితుడు తాను కూడా దక్షిణ ఇవ్వవచ్చునా అని అడుగుచున్నాడనను బాబా నీకిచ్చుటకు మనమున ఇష్టము లేకుండెను కానా అడుగలేదు కానీ ఇప్పుడు నీకు యెడల ఇవ్వవచ్చును అనెను కాకా ఇచ్చినంత అనగా పదిహేడు రూపాయల దక్షిణను అతని స్నేహితుడు కూడా ఇచ్చాను బాబా అప్పుడు కొన్ని మాటలు సలహారూపముగా ఇట్లు చెప్పాను నీవు దానిని తీసివేయుము మనకు మధ్యనున్న అడ్డును తీసివేయుము అప్పుడు మనము ఒకరినొకరు ముఖాముఖి చూచుకునగలము కలిసి కొనగలము పోవుటకు బాబా వారికి సెలవిచ్చాను ఆకాశము మేఘములతో క్రమ్మి ఉన్నప్పటికీ వర్షము వచ్చినేమో భయము కలుగుచున్నప్పటికీ ప్రయాస లేకుండా ప్రయాణము సాగునని బాబా ఆశీర్వదించాను ఇద్దరూ సురక్షితముగా బొంబాయి చేరిరి అతడి ఇంటికి పోయి తలుపు తీయసరికి రెండు పిచ్చుకులు చచ్చిబడియుండెను ఇంకొకటి కిటికీ ద్వారా ఎగిరిపోయాను తానే కిటికీలు తెరిచి ఇంచునుచో పిచ్చుకులు రక్షింపబడియుండును వాని అదృష్టానుసారముగా అవి చచ్చెను దానిని రక్షించుటకై బాబా త్వరగా తనను పంపెననుకునేను కాకా మహాజని యజమాని టక్కర్ థరంసే జటాభాయ్ అను హైకోర్టు ప్లేడర్కు ఒక కంపెనీ గలదు దానిలో కాకా మేనేజర్గా పనిచేయచుండెను యజమానియు మేనేజరుయు అన్యోన్యముగా నుండేవారు కాకా సిరిడీకి అనేకసార్లు పోవుట కొన్ని దినముల చటు నుండి తిరిగి బాబా అనుమతి పొంది వచ్చుట మొదలుగొనవి టక్కరకు తెలియను కుతూహలము కోసము బాబాను పరీక్షించ ఆసక్తితో టక్కర్ కాకాతో హోళీ సెలవులలో షిరిడీకి పోవ నిశ్చయించుకున్నాను కాకా ఎప్పుడు తిరిగి వచ్చును అనన్నది నిశ్చయముగా తెలియదు కనుక టక్కర్ ఇంకొకరిని వెంట తీసుకుని వెళ్ళాను ముగ్గురూ కలిసి బయలుదేరి కిచ్చుటికై కాక గింజలతో ఉన్న రెండు సార్ల ఎండు ద్రాక్ష పళ్ళు దారిలో కొనెను వారు సిరిడీకి సరైన వేళకు చేరి బాబా దర్శనమునకై మసీదుకు పోయిరే అప్పుడక్కడ సాహెబ్ తర్కడుండెను ఠక్కర్ మీరెందుకు వచ్చి తరని తర్కడ్ని అడిగను దర్శనము కొరకని తర్కడి జవాబిచ్చను మహిములేమైనా జరిగినవాయని ఠక్కర్ ప్రశ్నించాను బాబా వద్ద ఏమైనా అద్భుతములు చూచుట తన నైజము కాదనయూ భక్తులు ప్రేమతో కాంక్షించినది తప్పక తర్కట్ చెప్పాను కాక బాబా పాదములకు నమస్కరించి ఎండు ద్రాక్ష పండ్లను అర్పించాను బాబా వాణిని పంచిపెట్టుమని ఆజ్ఞాపించాను టక్కరకు కొన్ని ద్రాక్షలు దొరికాను అతనికి అవి తినుటకు ఇష్టము లేదు ఎందుచేతనగా తన వైద్యుడు కడిగి శుభ్రపరచునదే ద్రాక్షలు తినకూడదని సలహా ఇచ్చి ఉండెను ఇప్పుడు అతనికిది సమస్యగా తోచాను తనకు వాణిని తినుటకు ఇష్టము లేదు కాని బాబా తినుటకు ఆజ్ఞాపించుటచే పారవేయలేకుండాను పారవేసినట్లయితే బాగుండదని వాణిని నోటిలో వేసుకొనెను గింజలను ఏమి చేయవలైనో తోచకుండెను మసీదులో గింజలు మువేయ్యటకు జంకుచుండెను తన ఇష్టములకు వ్యతిరేకముగా తుదకు గింజలు తన జేబులోనే వేసుకునేను బాబా యోగి అయినచో తనకు ద్రాక్ష పండ్లు ఇష్టము లేదని తెలియదా బాబా వాణి నేల బలవంతముగానిచ్చాను ఈ ఆలోచన అతని మనస్సును తట్టగానే బాబా ఇంకనూ మరికొన్ని ద్రాక్ష పండ్లు ఇచ్చాను అతడు వాణిని తినలేదు చేతిలో పట్టుకునేను బాబా వాణిని తినమనేను వారి ఆజ్ఞానుసారము తినగా వాణిలో గింజలు లేకుండాను అందుకు అతడు మిగులు ఆశ్చర్యపడెను అద్భుతములు చూడలేదనుకొనెను కాన అతనిపై ఈ అద్భుతము ప్రయోగించబడెను బాబా తన మనస్సును కనిపెట్టి గింజలు గల ద్రాక్ష పండ్లను గింజలు లేనివనిగా మార్చివేశాను ఏమి ఆశ్చర్యకరమైన శక్తి బాబాను పరీక్షించేటకు కెట్టి ద్రాక్షలు దొరికినని అడిగాను గింజలతో నుండివి దొరికినని థర్కట్ చెప్పాను టక్కర్ ఆశ్చర్యపడాను తన ఎందు ఉద్భవించుచున్న నమ్మకము దృఢపరచుటకై బాబా యథార్థముగా యోగి అయినచో ద్రాక్ష పండ్లు మొట్టమొదట కాకాకు ఇవ్వవలని అనుకున్నాను అతని మనస్సునందున్న ఈ సంగతి కూడా గ్రహించి బాబా కాకా వద్ద నుంచి ఎండు ద్రాక్షలు పంపిణీ ప్రారంభింపవలేనని ఆజ్ఞాపించాను ఈ నిదర్శనముతో టక్కర్ సుష్టి చెందాను శ్యామ టక్కరును కాకా యజమానిగా బాబాకు పరిచయం చేశాను అందుకు బాబా ఇట్లా నేను కాగలడు అతని యజమాని వేరొకరు గలరు కాకా ఈ జవాబుకు చాలా ప్రీతి చెందాను తన మనోనిశ్చయము మరచి టక్కర్ బాబాకు నమస్కరించి వాడాకు తిరిగిపోయాను మధ్యాహ్న హారతి అయిన పిమ్మట వారందరూ బాబా సెలవు తీసుకున్నటకు మసీదుకు పోయిరే శ్యామవారి పక్షమున మాట్లాడాను బాబా ఇట్లు చెప్పదొడంగను ఒక చెంచల మనస్సు గల పెద్ద మనుషులుండెను అతనికి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా నుండెను ఎట్టి విచారములు లేకుండెను అనవసరమైన ఆరాటము పైన వేసుకొని అక్కడక్కడ తిరుగుచూ మనశ్శాంతిని పోగొట్టుకుని చుండాను ఒక్కొక్కప్పుడు భారములన్నీ వదిలివేయి మరొకప్పుడు వానిని మోయిచుండెను అతని మనస్సునకు నిలకడ లేకుండాను అతని స్థితి కనిపెట్టి కనికరించి నేను నీకిష్టము వచ్చిన చోట నీ నమ్మకము పాదుకల్పుము ఎందుకిట్లు భ్రమించదవు ఒకే చోటును ఆశ్రయించుకుని నిలకడగా ఉండు వెంటనే టక్కర్ ఇదంతయు తనగూర్చియే అని గ్రహించాను కాకా కూడా తన వెంట రావాలనని అనుకునేను కానీ కాకాకు అంత త్వరగా సిరిడీ విడిచిటుకు ఆజ్ఞ దొరకడని ఎవ్వరూ అనుకోనలేదు బాబా దీనిని కూడా కనుగొని కాకాను అతని యజమానితో పోవుటకు అనుజ్ఞనిచ్చాను ఈ విధముగా బాబా అనుటకు టక్కర్కి ఇంకొక నిదర్శనము దొరికాను బాబా కాకాను పదిహేను రూపాయలు దక్షిణని అడిగి పుచ్చుకొని అతనికి చెప్పాను నేను ఒక రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుంచి గాని తీసుకునినచో దానికి పది రెట్లు ఇవ్వగలను నేను ఊరక ఏమీ తీసుకొనను యుక్తాయుక్తములు తెలియకుండా ఎవరిని అడుగను ఫకీరు ఎవరిని చూపును వారి వద్దనే నేను తీసుకుందును ఎవరైనా ఫకీరుకు గత జన్మ నుంచి ఉన్నచో వాని వద్దనే ధనము పుచ్చుకుందును దానము చేయు వాడిచ్చునది ప్రస్తుతము విత్తనములు నాటుటవంటిది అది మునుముందు గొప్ప పంట అనుభవించుట కొరకే ధర్మము చేయుటకు ధనము ఉపయోగించవరని దాన్ని సొంతమునకు వాడుకొనినా అది వ్యర్థమైపోవును గత జన్మలో నీ విచ్చి కానీ నీవిప్పుడు అనుభవించలేవు కనుక ధనమును పొందవలను అనినచో దాన్ని ప్రస్తుతము ఇతరులకిచ్చుటే సరి అయిన మార్గము దక్షిణ ఇచ్చుచున్నచో వైరాగ్యము పెరుగును వలన భక్తి జ్ఞానములు కలుగును ఒక రూపాయినిచ్చి పది రూపాయలు పొందవచ్చును ఈ మాటలు విని టక్కర్ తన నిశ్చయమును మరచి పదిహేను రూపాయలు బాబా చేతిలో పెట్టాను సిరిడీకి వచ్చట మేలైనదనుకున్నాను ఏలనా అతని సంశయములన్నీ తొలగెను అతడెంతో నేర్చుకునేను అటువంటి వారి విషయములలో బాబా ప్రయోగించే యుక్తి మిక్కిలి అమోఘమైనది అన్నీ బాబాయే చేయచున్నను దేనియందు అభిమానం ఉంచలేదు ఎవరైనాను నమస్కరించినను నమస్కరించకపోయినను దక్షిణ ఇచ్చినను ఈయకునను తనకందరూ సమానమే బాబా ఎవరిని అవమానించలేదు తనను పూజించినందుకు బాబా గర్వించేవారు కాదు తనను పూజించలేదని విచారించేవారు కాదు వారు ద్వంద్వాతీతులు నిద్రపట్టని రోగము బాంద్రా నివాసి కాయస్థ ప్రభుకులమునకు చెందిన ఒక పెద్ద మనుషుడు చాలా కాలం నిద్రపట్టక బాధపడుచుండెడివాడు నిద్రించుటకే నడుము వాల్చగనే గతించిన తన తండ్రి స్వప్నములో కనిపించి తీవ్రముగా తిట్టుచుండెడివాడు ఇది అతని నిద్రను భంగపరిచి రాత్రి అందస్థిరునిగా చేయుచుండెను ప్రతిరోజూ ఇట్లు జరిగి ఏమి చేయుటకు తోచకుండెను ఒకనాడతడు బాబా భక్తునితో ఈ విషయం మాట్లాడాను బాబా ఊదియే దీనిని తప్పనిసరిగా చేయనని అతడు సలహా ఇచ్చాను అతడు వానికి కొంత ఊదినిచ్చి ప్రతిరోజు నిద్రించటకు ముందు కొంచెము నుదుటికి రాసుకుని మిగతా తల తలకింద దిండుకు దిగువ పెట్టుకునమనేను ఇట్లు చేసిన బిమ్మట సంతోషము ఆశ్చర్యమూ కలుగునట్లు అతనికి మంచి పట్టాను ఎట్టి చికాకు లేకుండాను అతడు సాయిని నిత్యమూ స్మరించుచుండెను సాయిబాబా పటమును తెచ్చి గోడపై వేలాడదీశాను దానిని ప్రతిరోజు పూజించుచుండెను గురువారము నాడు పూలమాల వేయుచుండెను నైవేద్యం సమర్పించుచుండెను పిమ్మట అతను వ్యాధి పూర్తిగా తగ్గిపోయాను బాలాజీ పాటిల్ నివాస్కర్ ఇతడు బాబాకు గొప్ప భక్తుడు ఇతడు ఫలాపేక్ష లేకుండా చాలా మంచి సేవ చేశాను ఇతడు సిరిడీలో బాబా ఏ ఏ మార్గముల ద్వారా పోవుచుండాను వాని అన్నిటినీ తుడిచి శుభ్రము చేయుచుండాను అతని అనంతరము ఈ పని రాధాకృష్ణమాయి శుభ్రముగా నెరవేర్చుచుండెను ఆమె తరువాత అబ్దుల్లా చేయుచుండాను బాలాజీ ప్రతి సంవత్సరము పంట కోయగానే అంతయు తెచ్చి బాబా కర్పితము చేయుచుండెను అతడు బాబా ఇచ్చిన దానితో తన కుటుంబమును పోషించుకునివాడు ఈ ప్రకారముగా అతడు చాలా సంవత్సరములు చేశాను అతని తరువాత అతని కుమారుడు దానిని అవలంభించాను ఊదీ ప్రభావము ఒకనాడు బాలాజీ సాంవత్సరికం నాడు నేవాస్కర్ కుటుంబము వారు కొంతమంది బంధువులను భోజనముకు పిలిచిరి భోజన సమయానికి పిలిచిన కంటే మూడు రెట్లు బంధువులు వచ్చిరి నేవాస్కర్ భార్యకు సంశయము కలిగాను వండిన పదార్థములు వచ్చిన వారికి చాలవనియు కుటుంబ గౌరవములకు భంగము కలుగుననియు ఆమె భయపడాను ఆమె ఎత్తగారు ఓదార్చుచు భయపడకుము ఇది మనది కాదు ఇది సాయి ఆహారమే అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా కప్పివేయము వానిలో కొంచెము ఊది వేయుము గుడ్డ పూర్తిగా తీయకుండా వడ్డన చేయము సాయి మనలను కాపాడును అనెను ఆమె ఈ సలహా ప్రకారమే చేశాను వచ్చిన వారికి భోజన పదార్థములు సరిపోవుటయే కాక ఇంకను చాలా మిగిలిను తీవ్రముగా ప్రార్థించినచో యథాప్రకారము ఫలితమును పొందవచ్చునని ఈ సంఘటనము తెలుపుచున్నది సాయి పామువలే కనిపించుట ఒకనాడు సిరిడీ నివాసి రఘుపాటిల్ నేవాసిలోనున్న బాలాజీ పాటిల్ ఇంటికి వెళ్ళాను ఆనాడు సాయంకాలము ఒక పాము ఆవులు కొట్టములోనికి బుస కొట్టుచూ దూరను అందులోని పశువులన్నయ్యూ భయపడి కదలజొచ్చాను ఇంటిలోని వారందరూ భయపడేరే కానీ బాలాజీ శ్రీ సాయియే ఈ రూపమున వచ్చినని భావించాను ఏమియు భయపడక గిన్నెతో పాలు తెచ్చి సర్పం ముందు పెట్టి ఇట్లనేను బాబా ఎందుకు బుస కొట్టుచున్నావు ఎందులకి ఎలజడి మమ్ము భయపట్టదలచితవా ఈ గిన్నెడు పాలను తీసుకుని నెమ్మదిగా త్రాగుము ఇట్లనుచు అతడు దాని దగ్గర నిర్భయముగా కూర్చుండెను ఇంటిలోని తక్కినవారు భయపడేరి వారికి ఏమి చేయుటకు తోచకుండెను కొద్దిసేపటలో సర్పము తనంతట తానే మాయమైపోయాను ఎంత వెతికినను కనిపించలేదు ఇద్దరు భార్యలు కొంతమంది బిడ్డలు ఉండిరి బాబా దర్శనమునకే వారు అప్పుడప్పుడు సిరిడీకి పోవుచుండడివారు బాబా వారి కొరకు చీరలు బట్టలు కొని ఆశీర్వచనములతో ఇచ్చుచుండటివారు శ్రీ సాయినాథాయ నమ ముప్పటి ఐదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ శుభం భవతు